హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramesh. Welcome to Ram Ramesh education news channel. So ఈరోజు వచ్చేసింది మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్న అన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఒకసారి చెక్ చేసుకుందాము. సో ఎవరైతే ఇంకా ఫీజు పే చేయకుండా ఉంటారో, last previous years and two thousand twenty three batches వాళ్ళు ప్రాక్టికల్కి సంబంధించి, సో వాళ్ళకి సంబంధించిన అప్డేట్ అండ్ అలాగే డిఎస్సికి సంబంధించిన అప్డేట్ కూడా నేను ఈ వీడియోలోనే చేద్దాం అనుకుంటున్నాను. సో ఏదేమైనా సరే నేను అన్ని అన్నీ ఒక్క దగ్గర తీసుకొచ్చే విధంగా ట్రై చేస్తాను డైలీ. సో మీరు నాకు కొద్దిగా సపోర్ట్ చేయాలి, ఎందుకంటే నేను ఇది ఒకటే పెట్టుకుంటూ వెళ్ళడం వల్ల అన్ని న్యూస్ని, ఎడ్యుకేషన్ న్యూస్ని కవర్ చేయలేకపోతున్నా. సో that నేను అన్నీ ఒకే వీడియోలోనే కవర్ చేయాలనుకుంటున్నాను. It's okay, let start our video. మనం వచ్చేసింది ఇప్పుడు ఫిఫ్త్ సెమిస్టర్ అండ్ థర్డ్ సెమిస్టర్కి సంబంధించి అప్డేట్ అనేది ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో మనం వచ్చేసింది ఇప్పుడు చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారు నాకు ఏంటంటే, సార్ రివైజ్డ్ క్వశ్చన్ పేపర్ ఉంది కదా, అది ఎలా ఉంటుంది, దాని ప్యాటర్న్ ఏంటి, మేము ఎలా రాయాలి, ఎన్ని మార్కులకు ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో మనం వచ్చేసింది ఇప్పుడు ఆ ప్యాటర్న్ అనేది చెక్ చేద్దాం. సో ఇక్కడ నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను. సో మళ్ళీ డౌన్లోడ్ చేయాలని అడుగుతుంది, అవసరం లేదు, మన దగ్గర ఉంది కాబట్టి. సో ఇది నేను ఇప్పుడు ఓపెన్ చేశాను చూడండి. సో మనకి మధ్యలో డిస్టర్బెన్స్ లేకోకుండా ఉండండి. ఎస్, మనం ఈ వీడియోలో వచ్చేసింది మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి రివైజ్డ్ క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది, క్వశ్చన్ పేపర్ మోడల్ ఏంటి, మేము రాసినప్పుడు ఇలా లేదు. సో ఇప్పుడు పేపర్ అనేది ప్యాటర్న్ మారింది. ఓల్డ్ పేపర్స్ నా వీడియో నా ఛానల్లో ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసింది క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. Answer any five of the following. First మనం దానికంటే ముందు ఇక్కడ చూడాలా, స్పెషల్ నోట్ అని చూసారా, ఎగ్జామినేషన్ బ్రాంచ్కి సంబంధించి the university has made a sing a slight modifications to the existing question paper pattern. The revised question paper pattern is given below, which will be followed for all the future examinations. So doctor B R Ambedkar open university వాళ్ళు ఏం చెప్పారంటే, ఇంకా నుంచి మేము ఈ ప్యాటర్న్ని ఫాలో అవుతాము, మీరు కూడా ఈ ప్యాటర్న్ని ఫాలో అవ్వండి, ఇలా ఉంటుంది క్వశ్చన్ పేపరు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసింది మనకి టైం అనేది త్రీ అవర్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఇంతకుముందు అలా కాదు, ఫస్ట్ టూ పేపర్స్కి వచ్చింది ఒక రకం ఉన్నింది, తర్వాత త్రీ పేపర్స్కి ఒక రకంగా ఉన్నింది. సో అలాగా మనకి సెవెన్ పేపర్స్ డివైడ్ అయ్యేది. సెవెన్ పేపర్స్లోనూ కొన్ని కొన్నింటికి మాత్రం టూ అండ్ హాఫ్ అవర్ ఉండేది, రిమైనింగ్ అన్నిటికీ ఫైవ్ అవర్స్ టైం ఉండేది, సారీ త్రీ అవర్స్ టైం ఉండేది. ఇప్పుడు అన్ని దాంట్లోకి అలా లేకోకుండా మొత్తం టైం వచ్చేసింది త్రీ అవర్స్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ హండ్రెడ్ మార్క్స్కి ఇవ్వడం జరిగింది అనమాట. ఈ క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ చూసుకుంటే మనకి ఫైవ్ క్రెడిట్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనా. ఇప్పుడు మనకి సెక్షన్ ఏలో చూడండి, ఇక్కడ maximum marks hundred marks, minimum marks forty marks ఉంది. సో ఇక్కడ వచ్చేసింది సెక్షన్ ఏలో మనం చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ చూడొచ్చు, ఇన్స్ట్రక్షన్స్ టు the candidate, అభ్యర్థులకు సూచనలు. సో నేను తెలుగులో చెప్పాలన్నా రెండిట్లోనూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే అది చూసుకోవచ్చు. Answer any five of the following questions in about ten lines అన్నారు. సో ఈ క్రింది వాటిలో ఏదైనా ఐదు ప్రశ్నలకు పది పంక్తుల్లో సమాధానాలు రాయాలన్నమాట. సో పది లైన్లో ఒక క్వశ్చన్కి సమాధానం రాయాలన్నమాట. అలా ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి మనకి? పది క్వశ్చన్స్ ఉంటాయి. పది క్వశ్చన్స్లోనూ ఐదు ప్రశ్నలకు మనం సమాధానాలు రాసే సరిపోతుంది. అది పది లైన్లలో రాసే సరిపోతుంది. ఓకేనా? ఒక్కొక్క ఒక్కొక్క క్వశ్చన్కి వచ్చేసిందే మనకి each question carries four marks. ప్రతి ప్రశ్నకు మనకి నాలుగు మార్కులు ఉంటాయి. ఈ లెక్కను మనం చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూడొచ్చు అనమాట. మీరు ఇక్కడ చూడండి, ఒక్కొక్క ప్రశ్నకి నాలుగు మార్కులు. ఓకేనా? నాలుగు ఇంటూ ఐదు వేసుకున్నామంటే మనకి ట్వంటీ మార్క్స్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఎన్ని? ట్వంటీ మార్క్స్. ఓకేనా? ట్వంటీ మార్క్స్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మనకి ఎన్ని వచ్చింటాయి? టోటల్గా పది క్వశ్చన్లు ఉండడం జరిగింది. ఈ పదిలోనూ మనకి కావాల్సింది ఐదు. ఐదింటికి మనము నాలుగు ఐదులో ఇరవై వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసిందే మనము ఎస్ ఇక్కడ మనం చూడొచ్చు, మళ్ళీ సెక్షన్ బి ఉంది కదా. సో ఇక్కడ వచ్చేసింది మనకి ఇక్కడ చూడండి, ఇన్స్ట్రక్షన్స్ టు the candidate, అభ్యర్థులకు సూచనలు. Answer all the following questions in about thirty lines each. So ఇక్కడ చూడండి, ప్రతి క్వశ్చన్కి సమాధానము రాయాల్సిందే, ప్రతి ప్రశ్నకి సమాధానం రాయాలి. ఈ కింది అన్ని ప్రశ్నల్లో ఒక్కొక్కటికి ముప్పై పంక్తుల్లో సమాధానాలు రాయాలి. ఇక్కడ ఏమంటే ఆప్షన్ ఏ బి అని రెండు ఉండడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, లెవెన్త్ క్వశ్చన్ నుంచి మనకి లెవెన్త్లో ఏ క్వశ్చన్ ఉంటుంది, బి క్వశ్చన్ ఉంటుంది. మీరు ఏ అయినా చూస్ చేసుకోవచ్చు, బి అయినా చూస్ చేసుకోవచ్చు, ఏదైనా సరే ఒకదానికి సమాధానం రాయాల. సేమ్ ముందుగా ఇలాగే ఉందన్నమాట. ఇక్కడ మీకు ఒక్క సెకండ్ అలాగే వెయిట్ చేయండి. ఎస్, ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ మనకి రెండు ఉండడం జరిగింది. ఒకటి ఒక్క క్వశ్చన్కి రెండు ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. ఐదర్ ఏ అయినా రావచ్చు, ఐదర్ బి అయినా రావచ్చు, మన ఇష్టం అది. మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని మనం చూస్ చేసుకోవచ్చు అనమాట. బి అయినా రావచ్చు, ఏ అయినా రావచ్చు, మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది రాయొచ్చు మనము. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి each question carries twelve marks. ప్రతి ప్రశ్నకు మనకి ఎన్ని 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 మార్కులు వస్తాయంటే పన్నెండు మార్కులు రావడం జరుగుతుంది. సో అలాగా ఎన్నిటికి రాయాలా? పన్నెండు ప్రశ్నలకా? అన్ని ప్రశ్నల్లోనూ అన్ని ప్రశ్నలకి సమాధానాలు రాయాల్సి ఉంది. ఇక్కడ ఎన్ని ఉంది చూడండి, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు. సో టోటల్ వచ్చేసింది ఐదు. One two three four five. Count చేసుకోండి కావాలంటే మీకు డౌట్ ఉంటే. ఇక్కడ మనకి ఐదు ఉంది. సో మనం ఈ లెక్కన పెట్టుకున్నామంటే మనకి ఒక్కొక్క దానికి పన్నెండు మార్కులు, అవునా?
ఇక్కడ చూడొచ్చు, మీరు క్లియర్గా చూడొచ్చు. నేను ఇది స్క్రీన్ ఉల్టాలో పెట్టుకోవడం వల్ల నాకు ఇది సరిగ్గా కనపడతా ఉండలేదు, విజిబుల్ అవుతా ఉండలేదు. సో ఎస్, ఇక్కడ చూడండి మీరు ఒక్కొక్కటికి ఇక్కడ చూడండి ఒక్కొక్కటి ముప్పై పంక్తుల్లో సమాధానాలు రాయాలన్నమాట. So each question carries twelve marks, అంటే ట్వెల్వ్ ఇంటూ ఫైవ్ ఎంత, సిక్స్టీ మా సిక్స్టీ రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి సిక్స్టీ ఉంది. సో పన్నెండు ఐదులో అరవై. మనం వచ్చేసింది ట్వెల్వ్ క్వశ్చన్స్కి ఆన్సర్ రాసినట్లయితే మనకి అరవై మార్కులు అనేది, సారీ ఫైవ్ క్వశ్చన్స్కి మనం సమాధానాలు రాసినట్లయితే మనకి అరవై మార్కులు అనేది రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ట్వెల్వ్ ఇంటూ ఫైవ్ సిక్స్టీ, ఓకేనా? ఇలా ఉంటుందన్నమాట. ఇది దానికి సంబంధించిన ప్యాటర్న్. నెక్స్ట్ వచ్చేసింది మనము ఇక్కడ సెక్షన్ సి ఉంది చూసారా, ఇక్కడ చూసుకోవచ్చు మనము, వెరీ క్లియర్గా ఉంది చూడండి. Note section C carries two questions, the students has answer answer only one question in fifty lines which carries twenty marks. The question should be outcome based test understanding of the students on the course of application oriented. ఇక్కడ చూడండి, ఇది ఓరియంటెడ్ క్వశ్చన్ ఇచ్చేంటారనమాట. చూడు, carries two questions to the students has answered the one question in fifty lines. నేను మీకు దీన్ని ట్రాన్స్లేట్ చేసి చూపిస్తాను చూడండి, వెయిట్ చేయండి ఒక సెకండ్. ఎస్, ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ట్రాన్స్లేట్ చేశాను ఇది. సో మీరు దీన్ని బాగా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఏముంది చూడండి, గమనిక సి విభాగం రెండు ప్రశ్నలు కలిగి ఉంటుంది. విద్యార్థి ఇరవై మార్కులతో కూడిన ఒక ప్రశ్నకు సమాధానం ఇవ్వాలి. సో ఇంకొకటి వచ్చేసింది, మరియు అప్లికేషన్ ఆధారిత విద్యార్థి యొక్క అవగాహన పరీక్షించడానికి ప్రశ్న ఫలితం ఆధారంగా ఉంటుందన్నమాట. విభాగం సి మార్కులు ఒకటి ఇంటూ ఇరవై is equals to twenty ఇలా ఉండడం జరుగుతుందన్నమాట. ఇది నేను మీకు అక్కడ ఇంగ్లీష్లో ఉంది కదా, దీన్ని ట్రాన్స్లేట్ చేశాను అనమాట. ఎస్, నేను దీన్ని మీకు ట్రాన్స్లేట్ చేసి చూపించడం జరిగిందనమాట. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసింది మనము ఇక్కడ చూడండి, ఈ క్రింది వాటిలో ఏదైనా ఒక ప్రశ్నకు యాభై పంక్తుల్లో సమాధానం రాయండి అని ఉంది. సో మీరు వచ్చేసిందే ఒక్క క్వశ్చన్కి యాభై అక్షరాల్లో సమాధానం రాయాలి. ఇక్కడ చూడండి, answer any one of the following ఈ ఎస్ఐ క్వశ్చన్, ఇది ఎస్ఐ క్వశ్చన్కి సంబంధించి అనమాట. ఎన్ని రాయాలి ఇక్కడ చూడండి, each question carries twenty marks. ప్రతి క్వశ్చన్కి ఒక రెండు క్వశ్చన్లు ఉంటాయి, రెండిట్లో ఏదైనా ఒకటి రాయాలంట. ఇక్కడ చూడండి, క్రింది వాటిలో ఏదైనా ఒక ప్రశ్నకి యాభై పంక్తుల్లో సమాధానం రాయండి, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసింది మనకి ఒక్క క్వశ్చన్కి ఇరవై మార్కులు ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు only one or two options, one question, one into twenty equals to twenty. ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది, అంటే one into twenty equals to twenty. So ఇలా ఉండడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసింది మనకి సిక్స్టీ మార్క్స్కి question paper pattern of three credit. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సిక్స్టీ మార్క్స్ సిక్స్టీ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసింది ఇన్స్ట్రక్షన్ ఫర్ the candidate వచ్చేసింది. ఇక్కడ చూడండి సెక్షన్ ఏ, దీన్ని మూడు భాగాల్లో ఉంటుంది. మూడు భాగాలకు గాను అరవై మార్కులు అనేది ఉండడం జరుగుతుంది. మీరందరూ తప్పకుండా ఇది చూడాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే నేను దీన్ని లైవ్ పెట్టాలనుకున్నా యాక్చువల్గా, బట్ కాకపోతే ఎందుకో నేను ఇలా స్టార్ట్ చేసేసాను. It's okay, మీరు నెక్స్ట్ టైం ఇది ఇంకా అర్థం అవ్వలేదంటే కన్నా నేను లైవ్ పెట్టి మీకు వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, instructions to the candidate, answer any three of the following questions about fifteen lines each, each question carries six marks అని ఉంది. ఓకేనా? ఇక్కడ మీరు ఫస్ట్ రోమన్లో ఏ రోమన్లో మీకు వచ్చేసింది answer any three of the following questions about fifteen lines. మీరు ఆరు క్వశ్చన్లు ఉంటే ఆరింటికి ఆరింట్లోనూ మూడు దాంట్లోకి రాయాలి. ఓకేనా? ఆరు ఆరు క్వశ్చన్స్ ఉన్నాయి, ఆరింట్లో మీరు రాయాల్సింది మూడింటికి మాత్రమే. మూడింటికి రాస్తే మీకు ఎంత మార్కులు వస్తాయి? మూడు ఆరుల పద్దెనిమిది. ఓకేనా? అర్థమైంది అనుకుంటా అందరికీ. సో ఆరి ఆరు క్వశ్చన్లు ఉన్నాయి, మీరు రాయాల్సింది మూడు. ఆ మూడింటికి ఒక్కొక్క దానికి ఆరు మార్కులు ఉండడం జరుగుతుంది. ఆరు మూడుల పద్దెనిమిది అవ్వడం జరుగుతుంది. ఇది ఓకేనా? అర్థమైంది అనుకుంటాను నేను అందరికీ. నెక్స్ట్ వచ్చేసింది, నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి సెక్షన్ బి ఉంది కదా, ఇక్కడ వచ్చేసింది మనకి మొత్తం వచ్చేసింది. ఇక్కడ ఇక్కడ సేమ్ అలాగే ఉంది చూడండి, answer all the following questions about twenty five lines each. So ఇక్కడ వచ్చేసింది మీకు ఏబి ఆప్షన్ రెండు ఉండడం జరిగింది. బట్ కాకపోతే మూడు మూడు ఏడు ఎనిమిది తొమ్మిది ఇలా ఉంది కదా, ఈ దీనిలో ఏ కానీ బి కానీ ఏదో ఒకటి హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు రాయాల్సిందే. అది రాసేనే మీకు ఎన్ని మార్కులు వస్తుంది? Each question carries ten marks ఉంటుంది. సో టెన్ మార్క్స్ అంటే ఇప్పుడు మీకు ten into ten into three is equals to thirty. ఎట్లా వచ్చింది ఇప్పుడు మీకు? ఒక్క దా పది మూడు దాంట్లోకి సమాధానాలు రాసినారంటే మీకు ముప్పై మార్కులు వచ్చేస్తుంది. ఎన్ని లైన్లు రాయాలా? జస్ట్ మీరు ట్వంటీ ఫైవ్ లైన్స్ రాయాలి. ఇది కొద్దిగా కష్టంతో కూడుకునేది, బట్ కాకపోతే ఈజీనే మీరు కొద్దిగా కష్టపడితే. నెక్స్ట్ సెక్షన్ సి ఇక్కడ చూసుకున్నట్లయితే one into twelve into twelve. So ఇక్కడ వచ్చేసింది section C carries two questions, carries only two questions. The students has to answer one question in thirty lines which carries twelve marks in the question should be comes out based on test understanding the student on the course of application oriented. So ఇక్కడ మీకు వచ్చేసింది, మీకు ఏం అవగాహన అయిందో అది మాత్రం రాసినా సరిపోతుంది. వాళ్ళేం మీరు ఎక్కడ అలాగుంటే అలాగే ఆన్సర్ రాయాలని లేదు. ఏముంది చూడండి, carries two questions, the students has to answer one question in thirty lines which carries twelve marks. The question should be outcome based to the To test the stu understanding of the student on the course of application oriented. మీకు మీరు తీసుకున్న కోర్స్ మీకు ఎంత మాత్రం అవగాహన అయింది ఈ సబ్జెక్ట్ అనే దాని గురించి మీకు రెండు క్వశ్చన్లు ఉంటే దాంట్లో ఒక క్వశ్చన్ మీరు తీసుకున్నా కన్నా సరిపోతుంది. ఏదైనా రెండు రెండింట్లో ఒకదానికి సమాధానం రాసినా సరిపోతుంది. సో మీకు ఓన్లీ ట్వెల్వ్ మార్క్స్ మాత్రమే ఉంటుంది. ఒక క్వశ్చన్కి ట్వెల్వ్ మార్క్స్. ఎలాగా? One into twelve is equals to twelve. ఓకేనా? ఒక క్వశ్చన్కి సమాధానం రాస్తే పన్నెండు మార్కులు ఉంటుంది, పన్నెండు అంతే దానికి సంబంధించింది అది. నెక్స్ట్ వచ్చేసింది మనకి ఇక్కడ చూడండి, question paper pattern two credit course forty marks ఉండడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసింది మీకు time one and half hour ఉండడం జరుగుతుంది అనమాట. దీనికి నేను చెప్పడం మర్చిపోయినా, దీనికి మీకు మూడు సిక్స్ హండ్రెడ్ మార్క్స్ సంబంధించి మీకు నేను ముందే చెప్పాను చూసారా, one and half hour time, two and half hour time papers ఉన్నాయి. ఆ పేపర్స్ని బట్టి ఇవి కొన్ని దాంట్లకి కష్టతరమైనవి. ఇప్పుడు ఏదైతే లాంగ్వేజెస్ ఉన్నాయో లాంగ్వేజెస్ సపరేట్గా ఉన్నాయి, అలాగే సబ్జెక్ట్స్ సపరేట్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసింది టూ క్రెడిట్ కోర్సు. మీకు దానికంటే ముందు క్రెడిట్ కోర్స్ అనేది ఏంటి, క్రెడిట్ కో క్రెడిట్ అంటే ఏంటి, కోర్ అంటే ఏంటి అనేది తెలియదు మీకు. అసలు మీకు క్రెడిట్ కోర్ తెలియకపోతే మీరు మీకు డౌట్ వస్తుంది. యాక్చువల్గా ఇది మీకు డౌట్ వచ్చినప్పుడు నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో ఎవరో ఒకరు అడుగుతారో, అడిగినప్పుడు దాని గురించి ఇంకో వీడియో చేస్తాను లేండి మీకు. నేను అడగకపోయినా నేను చేస్తాను, because ఎందుకంటే నాకు తెలిసింది మీకు తెలియాలి కాబట్టి. క్రెడిట్ అంటే ఏంటి, కోర్ అంటే ఏంటి, క్రెడిట్ అంటే దేనికి సంబంధించింది, కోర్ అంటే దేనికి సంబంధించింది అనే దాని గురించి ఒక వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూసి question paper pattern for two credit forty marks ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసింది మీకు నలభై మార్కులకు మాత్రమే ఉండడం జరుగుతుంది, కేవలం ఫార్టీ మార్క్స్. మీకు దీంట్లో తెచ్చుకోవాల్సింది మీరు ఎన్ని, సిక్స్టీ మార్క్స్ తెచ్చుకుంటే మీరు పాస్ అయిపోయినట్టు. ఓకేనా? దీనికి మీకు ఈ క్వశ్చన్ పేపర్కి మీకు టైం ఎంత ఉంటుంది అంటే one and half hour time ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఈ క్రింది వాటిలో ఏదైనా రెండు ప్రశ్నలకు ఒక్కొక్కటికి పదహైదు సమాధానాలు, పదహైదు లైన్లలో సమాధానం రాయాలి. Each question carries six marks. ప్రతి ప్రశ్నకు ఆరు సమాధానాలు, ఆరు మార్కులు ఉండడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు ఎన్నింటికి రాయాలా, రెండు ప్రశ్నలు, నాలుగు క్వశ్చన్లు ఉంటాయి, రెండు దానిలకు సమాధానాలు రాస్తే సరిపోతుంది. రెండు దానిలకు సమాధానాలు రాసినారంటే ఆరు రెండుల పన్నెండు, ఎన్ని ఉంటాయి, ఆరు ఇంటూ రెండు is equals to పన్నెండు, సిక్స్ టూ జా ట్వెల్వ్ ఉండడం జరుగుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ సెక్షన్ బి చూసుకున్నట్టయితే టూ ఇంటూ టెన్ పది మార్కుల ప్రశ్న ఉంటుంది, రెండుటికి రాయాలి. ఆప్షన్ ఏబి ఉంటుంది. ఐదు ఆరు ఐదు ఆరు ప్రశ్నలలో ఆప్షన్ ఏ అయినా రాయొచ్చు, ఆప్షన్ బి అయినా రాయొచ్చు. ఎయిదర్ ఏ ఎయిదర్ బి, మీరు ఏది రాసినా కన్నా ఓకే. మీకు వచ్చేసింది ఒక్కొక్క దానికి ఎన్ని మార్కులు ఉండడం జరుగుతుంది, ఇక్కడ టెన్ మార్క్స్ ఉండడం జరుగుతుంది. Ten into two ట్వంటీ. ఓకేనా? ఇక్కడ మీకు ఇలా ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ten into two two into ten అని ఉండడం జరిగింది కదా. రెండు ప్రశ్నలకి ఒక్కొక్క ప్రశ్నకి పది మార్కులు, ten marks two questions marks ఇక్కడ. ఓకేనా? ఒక్కొక్క క్వశ్చన్కి టోటల్ ఇదే. అర్థమైంది అనుకుంటా నేను అందరికీ. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసింది మనకి ఇక్కడ చూడొచ్చు మనం వెరీ క్లియర్గా. Note section C carries two questions. The students has to answer one question in twenty lines which carries eight marks. The question should be outcome based the understanding students choice students on the course and application oriented. ఇది అప్లికేషన్ ఓరియంటెడ్కి సంబంధించింది ఇది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు టోటల్గా వచ్చేసింది ఏదైనా ఇరవై ప్రశ్నలకు సమాధానాలు రాయాలా. Each question carries eight marks ఉంటుంది. సో మీరు వచ్చేసింది ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి, ఒక రెండు క్వశ్చన్లు ఉన్నాయి, రెండిట్లో ఒకదానికే సమాధానం రాయాలా, ఒకదానికి మీకు ఎనిమిది మార్కులు ఉండడం జరుగుతుంది. One question eight marks, one question total marks వచ్చేసింది మీకు ఎయిట్. సో ఇలా చూసుకున్నట్లయితే one into eight equals to eight. అర్థమైంది అనుకుంటాను. One into one into eight equals to eight, eight marks అంతే అది. ఓకేనా? నెక్స్ట్ మీకు వచ్చేసింది నెక్స్ట్ ఏముంటుందంటే మీకు ఇంతే అండి ఇది. సో ఇది మీకు అర్థం అవ్వకపోతే నాకు మళ్ళీ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఇంకోసారి లైవ్ పెట్టాలని నేను డిసైడ్ అయినాను. ఎందుకంటే ఇది మీకు వెరీ క్లియర్గా అర్థం అవ్వాలి, ఎందుకంటే మీ ఫ్యూచర్ అంతా దీని మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి. ఓకేనా? It's okay. నేను ఇప్పటికే ఛానల్ లెంతీగా ఉంది ఈ వీడియో, సో తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి. Please like, share and do subscribe our YouTube channel. Jai Hind.